నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 10 జూలై 2025 గురువారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మహీంద్రా XUV500 W7, 2018 June manufacturing, July registration, first owner, కేవలం 51,240 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. హెడ్ లైట్లు కానీ, బానెట్ కానీ, డిక్కీ కానీ, గ్లాసులు కానీ ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. బంపర్ లిడ్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది, ఎక్కడ రస్టింగ్ రాలేదు. 7 seater manual, push button వస్తుంది, ఆటో క్లైమేట్ ఉంటుంది, అలాయ్ వీల్స్ రావు. కస్టమర్ బయట నుంచి అలాయ్ వీల్స్ వేసుకున్నాడు. Cruise control, voice commanding, steering controllers, inbuilt company నుంచి వచ్చిన music system, 7 seater manual డీజిల్, 2018 ఆరో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర 2033 వరకు జీవితకాలం ఉంటుంది. వైట్ కలర్ మహీంద్రా XUV500 W7 ఇది. బండి మొత్తం చూసుకొని, మొత్తం ఒరిజినల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతుంది. 2018 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్. డేట్లు చూసుకొని, హెడ్ లైట్ మీద ఒక డేట్ ఉంటుంది. ఇగో 2018 ఆరో నెల 12 తారీఖు XUV500 రాత్రి మధ్యాహ్నం 2 గంటల 33 నిమిషాలకు ఈ లైట్ ఫిట్ చేసిర్రు. ఇక దీని మీద కూడా టైంతో సహా ఉంటుంది, చూసుకోరి. ఇది 2 గంటల 6 నిమిషాలు 20 సెకండ్లకు ఫిట్ చేసిర్రు. హెడ్ లైట్లతో సహా ఒరిజినల్ ఉంది సార్. అప్రాన్లు ఒరిజినల్, బానెట్ కంపెనీ నుంచి వచ్చిన బానటే ఉంది. రైట్ సైడ్ అప్రాన్ కూడా ఒరిజినల్ ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, ఇంజన్ సీల్ ఉంది. ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. బానట్ వేసి 2018 ఆరో నెలల తయారైంది, 2018 ఏడో నెలల రిజిస్ట్రేషన్ అయింది. మహీంద్రా XUV500 W7 ఇది. కంపెనీ టైర్లే ఉన్నాయి సార్. ఇంకా టైర్లు 50-60% ఉన్నాయి. కేవలం 50,000 మాత్రమే తిరిగింది బండి. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ బటన్ వస్తుంది, 7 సీటర్ డీజిల్ బండి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. డోర్ల కింద ఎక్కడ రస్టింగ్ రాలేదు బండికి. 7 సీటర్ బండి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ చేసుకోవచ్చు, నెంబర్ చేంజ్ అయిన తర్వాత. 2018 manufacturing, 18 registration, stepney కూడా కంపెనీదే ఉంది. వెనకాల ఈ లైట్ ఒకటి వలిగిపోయింది. వేసే డోర్ వేసే. W7 XUV500 type 2 ఇది, న్యూ షేప్ ఇది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. కస్టమర్ ధర 8,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2018 manufacturing, 18 registration, Mahindra XUV500 W7, cruise control ఉంది, వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్, 51,204 kilometre తిరిగింది. పుష్ బటన్ వచ్చింది, ఆటో క్లైమేట్ ఉంది, డిస్ప్లే షోరూమ్ నుంచి వచ్చిన కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది సార్. 8,25,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే 9849364247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు సార్. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.